యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారా మండలం చీకటి మామిడి గ్రామంలో బీటీ రోడ్డు పనులకు ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య శంకుస్థాపన చేశారు బొమ్మల రామారా మండలం చీకటి మామిడి నుండి మరియాల వడపర్తి భువనగిరి హైవే వరకు పద్దెనిమిది కోట్ల రూపాయలతో నిర్మాణం అవుతున్న బీటీ డబుల్ రోడ్డు పనులను నాణ్యతతో చేపట్టాలని గుత్తేదారికి అధికారులను బీర్ల ఐలయ్య ఆదేశించారు

సమ శంకుస్థాపనకు వచ్చినటువంటి ముఖ్య అందరికీ పెద్దలు జేపీ చైర్మన్ గారు స్థానిక ఎంపీపీ స్థానిక ఎంపీడీసీలు జిల్లా అధ్యక్షులు మండల అధ్యక్షులు భువనగిరి అధ్యక్షులకు అందరి మండల పార్టీ అధ్యక్షులకు వివిధ పార్టీ నాయకులు అందరూ కూడా గ్రామ సర్పంచ్లకు స్థానిక సర్పంచ్ కూడా స్థానిక నాయకులకు పేరు పేరున్న ధన్యవాదాలు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆశీస్లతోటి ఒక నాలుగైదు రోజులు వాళ్ళ ఇంట్లో కూర్చొని రోడ్ కావాలని చెప్పి పట్టుబట్టి తీసుకురావడం జరిగింది ఎన్నో యాఖ్యులు అయినాయి ఎన్నో ఇబ్బందులైనాయి ఇదంతా మీ ప్రభుత్వం కాబట్టి ఏ పనైనా ఖచ్చితంగా చేసుకుంటాం ఈ ఒక్క రోడ్తో పాటు బొమ్మల రామారా మండలాన్ని ఆలయ నియోగంలో అత్యధికంగా మంచి మండలంగా మంచి అభివృద్ధి మండలంగా తెలియజేసుకుందాం దీంతో పార్టీ నాయకుల సహకారం మిత్రపక్షాల సహకారం మిగతా పార్టీల సహకారం కూడా తీసుకొని వెనుకబడ్డ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తేనే మనకు గుర్తిస్తారు కాబట్టి వేతజ్వాళ్ళ పోకుండా ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో అందరం భాగస్వాములం ఆ దేవిని తోటి మనకు పద్దెనిమిది కోట్ల నుంచి పద్దెనిమిది కోట్లతోటి ఈ రోడ్డు శంకుస్థాపన అయింది ఇప్పుడే ఎస్సీ గారిని ఈ గారిని ఈఎంసీ కూడా మాట్లాడినా అరు ఆరు నెలలనే ఈ వర్క్ కంప్లీట్ చేయాలి ఆరే నెలలు రేపు పద్దెనిమిది వందల పదిహేడు తారీఖు కోడ్ వస్తుంది కాబట్టి ఈ రోజే జంగల్ కటింగ్ స్టార్ట్ చేయమని చెప్పిన ఈ రోడ్తో పాటు యావాపూర్ జలాల్పూర్ కూడా పది కోట్ల రోడ్ నేను పెళ్ళి తొమ్మిది నెలలు కావాలి కావాలి అదే కాకుండా మొన్ననే గౌరవం ముఖ్యమంత్రి తోటి కూడా బొమ్మల రామారావు మండలానికి కింద ఇరవై కోట్లు కూడా శాంక్షన్ చేయించుకొచ్చిన ఈ బొమ్మల రామారానికి మొన్న ఎన్ఆర్జీ చేసే నిధుల నుంచి కూడా కోటి యాభై లక్షల రూపాయలు కూడా శాంక్షన్ అయింది నైన్టీ పర్సెంట్ పనులు కూడా కంప్లీట్ అయినాయి కొన్ని ఫౌండేషన్స్ ఓపెనింగ్ ప్రారంభం కూడా అయినాయి కాబట్టి నిధులకు కొరత లేదు నిధులు ఎన్నైనా తెచ్చుకోవచ్చు మనం ఏదైతే ఎలక్షన్లకు ఇచ్చినటువంటి తల్లి మా అభయాస్తం ఆరు క్యారెంటీలు కూడా ఐదు కంప్లీట్ చేసుకోగలిగినాం కూడా అంచుగా అభివృద్ధి చేసుకుంటూ ఏదైతే మాట ఇచ్చినమో మాట నిలబెట్టుకొని మిగతావి కూడా అంచెలంచెలుగా చేసుకుంటూ పోదాం ఈ తండాలలో ఒకటే చెప్తున్నా గ్రామ మాజీ సర్పంచ్లకు కానీ సర్పంచ్లకు కానీ ఇక్కడ మన నాయకులందరూ కూడా పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామంలో ఇరవై నుంచి ఇరవై ఐదు ఇండ్లు ఇవ్వడానికి మన గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మన ఆలయ నిజవర్గానికి మూడు వేల ఐదు వందల ఇంద్రం ఇల్లు మూడు వేల ఐదు వందల ఇల్లు నేను సరిపోవన్న ఇంకొక వెయ్యి కావాలని చెప్పి ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు మాకు ఇల్లు లెక్క ఇబ్బంది అంటే నువ్వు ఫస్ట్ మూడు వేల ఐదు వందలకు నాకు లీస్ట్ ఇ తర్వాత కూడా ఇస్తా అని చెప్పింది కాబట్టి ఎవరికైతే గ్రామాల్లో కలిపే నిరుపేదలు ఇల్లు లేని వారికి ఖచ్చితంగా ఇల్లు మంజూరు చేసి ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుందాం రైతులకు కూడా అన్ని విధాలా మన ప్రభుత్వం సహకరిస్తా చెప్పింది ఇప్పటికీ మూడున్నర ఎకరాలకు రైతు బంధు పడ్డది ఈ వారం రోజులు కూడా రైతు బంద్ వేస్తా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిండు రైతులకు ఇంకొక తీపి కబురు కూడా ఈ ఎలక్షన్ల లోపే రైతు రుణమాఫీ చేయడానికి కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది కాబట్టి మీరందరూ కూడా ప్రతి గ్రామంలో మనం ఇచ్చినటువంటి రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు కొన్ని సాంకేతిక లోపాలు రేషన్ కార్డు కానీ లేకపోతే వాళ్ళకు ఆధార్ కార్డు మ్యాచ్ కాకపోతే ఏమైనా ఉంటే కూడా ఇలా అధికారులను కూడా పిలిచినాం మీరు ఎండి ఆఫీస్ పోయి ఎవరికైతే రెండు వందల ఇంట్లో లోపు జీరో బిల్ రాని వాళ్ళు జీరో బిల్ కూడా తెచ్చుకోవాలి నూటి తొంభై శాతం వచ్చింది కానీ ఎవరైనా సాంకేతిక లోపాలతో రాకుంటే దాన్ని కూడా తెచ్చుకోవాలి మా మహిళ అక్క జిల్లాలకు అందరూ కూడా ఐదు వందలకే గ్యాస్ చాలా గ్రామాలలో నిన్న నేను పర్యటించినప్పుడు అన్నా మున్న వెయ్యి కోకుంటే వెయ్యి యాభై తీసుకురంటే వెయ్యి బై తీసుకున్న మీ అకౌంట్లకు మళ్ళీ ఐదు వందల యాభై రూపాయలు తిరిగి మీ లకు వస్తాయని చెప్పి ప్రజాప్రతినిధులు నాయకులు కూడా చెప్పాల్సిందిగా అదే విధంగా ఏ అభివృద్ధి అయినా అందరం కలిసికట్టుగా ఎలక్షన్ల వరకే పార్టీలు ఉండాలి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు అందరినీ కలుపుకొని అన్ని గ్రామాలలో సర్పంచ్లు ఎంపీటీసీలు ప్రజాప్రతినిధులు కూడా ఈ గ్రామాల అభివృద్ధి కోసం పాటుపడితేనే మనం మండలం ఆదర్శ మండలంగా తయారు కాబట్టి మీరు ఇచ్చినటువంటి ఈ స్ఫూర్తితోటి ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ బొమ్మల రామరం మండలాన్ని అభివృద్ధి చేద్దాం దాంట్లో మీరందరూ సాయ సహాయ అందించాలని తెలియజేస్తూ ఈ రోడ్డును ఆరు నెలల్లో కంప్లీట్ చేసి మిగతా తండాలలో కూడా రోడ్లు సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ప్రత్యేక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట ఇస్తూ మీరు ఇంత పెద్ద ఎత్తున నమ్మకంతో ఈ తండాలు ఈ తండాలు గూడాలు కూడా భారీ మెజార్టీ గెలిపించారు కాబట్టి మీ అందరికి ఎప్పుడు రుణపడి ఉండి బొమ్మల రామారాన్ని అందరు నాయకుల సహకారంతో అభివృద్ధి చేస్తా అని చెప్పి పాటిస్తూ వీటికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున్న ప్రత్యేక ధన్యవాదాలు థ్యాంక్ యూ